హాయ్ అండి అందరికీ. ఈరోజైతే బుట్ట చేతులు ఎలా కుట్టాలో చూపిస్తాను నేను. ఇది కొత్త మిషన్ అండి. మా పాపకి ఫస్ట్ లెహంగా కుడదామనేసి బుట్ట చేతులు చూపిస్తున్నాను. ఎలా కుట్టాలో చూడండి. ఫస్ట్ అయితే దీని పొడుగు వచ్చేసి మూడు సెంటీమీటర్లు, వెడల్పు పన్నెండు సెంటీమీటర్లు అండి. ఈ బార్డర్ని అయితే ఇలా కుట్టుకోవాలి. అలాగే ఇంకో బార్డర్ని కూడా కుట్టేస్తున్నాను. పై వైపు కుట్టు వేసేసి దీన్ని ఉల్టా తీయాలండి క్లాత్. మళ్ళీ దీని మీద నుంచి ఇంకో కుట్టు వేసి క్లాత్ని అవతలి వైపు మడిచి బార్డర్ పైనుంచి మరొక కుట్టు వేయాలండి. ఇది కొంచెం ముడతలుగా వస్తుందనేసి లోపటి వైపు కొంచెం క్రాస్ కటింగ్ చేస్తున్నాను. ఇప్పుడు బార్డర్ పైనుంచి ఇంకొక కుట్టు వేయాలి. ఇప్పుడు వచ్చేసి బుట్ట చేయండి. ఇది పైన బుట్టాకి కొలత వచ్చేసి పొడుగు ఐదు సెంటీమీటర్లు, వెడల్పు ఇరవై ఒక సెంటీమీటర్లు అండి. మనకి బుట్ట ఎంత పెద్ద కావాలో చూసుకొని, ఎక్కువ బుట్ట కావాలనుకుంటే క్లాత్ ఎక్కువ పడుతుంది, కొంచెం తక్కువ పర్లేదు అనుకుంటే తక్కువ క్లాత్ పడుతుంది. మా పాపకి చిన్న పాపే అండి, అందుకే నేనైతే ట్వంటీ వన్ సెంటీమీటర్స్ బుట్ట బాగా రావాలని పెట్టాను. ఇది వచ్చేసి శారీ క్లాత్ అండి. దీన్ని ఫిల్టర్ లాగా మడిచేసి మనకి ఎంతవరకు బుట్ట కావాలో అంతవరకు పెట్టుకోవాలండి, మార్క్ చేసిన విధంగా. అలాగే పై వైపున కూడా బుట్ట ఫ్లాట్గా రావాలంటే మాత్రం కింద ఎటువైపు అయితే మలిచి పెట్టుకున్నామో పై వైపు కూడా అలాగే మలుచుకోవాలండి. లేదు బుట్ట కొంచెం ఎక్కువ రావాలి అనుకుంటే ఉల్టా పెట్టుకోవాలండి, ఫిల్ట్ అనేది ఉల్టా పెట్టుకోవాలి. ఇప్పుడైతే నేను ఉల్టా ఫిల్ట్ పెడుతున్నాను, బుట్ట ఎక్కువగా కనిపించాలని.
నా ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ అయితే బుట్ట వచ్చేసిందండి. శారీ క్లాత్ని కుట్టి తర్వాత దానికి లైనింగ్ అటాచ్ చేస్తున్నాను. మధ్యలో నుంచి చూసుకుంటే మనకి ఈజీ అయిపోతుందండి, ఎక్కువ తక్కువ రాకుండా ఉంటుంది క్లాత్. అందుకని నేను బుట్ట మధ్యలో నుంచి కుట్టు వేస్తున్నాను, అటు ఇటు సమానంగా వస్తుంది. అలాగే బార్డర్ యాడ్ చేస్తున్నాను. బార్డర్ని లోపటి వైపు మలిచి పైనుంచి కుట్టు వేశాను. లోపటి వైపు కొంచెం క్లాత్ ఉందండి. లైనింగ్ మొత్తం అటాచ్ చేశాక లోపటి వైపు ఈ క్లాత్ ఉంది చూసారా, దీన్ని క్లాత్ కుచ్చుకోకుండా స్మూత్గా ఉంటుంది కాబట్టి లోపటి వైపు మలిసేసాను. దాని మీద నుంచి ఒక కుట్టేశాను. అంతే అండి, బుట్ట చేతి రెడీ అయిపోయింది. ఎక్స్ట్రాస్ అన్నీ కట్ చేశాను, ఎక్స్ట్రా క్లాత్ని. అదేవిధంగా ఇంకో చేయి కూడా బుట్టాని సేమ్ అదే విధంగా ఫిల్ట్ పెట్టుకుంటున్నాను. ఫస్ట్ అయితే శారీ క్లాత్నే కుడుతున్నానండి, లైనింగ్ అటాచ్ చేయలేదు. ఒకవైపు ఫిల్టులు పెట్టేసుకొని పైనుంచి ఉల్టా తిప్పి ఫిల్ట్ పెట్టుకున్నాను. ఇప్పుడు మధ్యలో నుంచి లైనింగ్ని అటాచ్ చేస్తున్నాను. మధ్యలో నుంచి కుట్టడం వల్ల సమానంగా వస్తుందండి చేతు అనేది.
ఒక పక్క కుట్టాక మరోవైపు కూడా అలాగే కుట్టు వేసేసాను. ఇప్పుడు లోపటి వైపు నుంచి లైనింగ్ మొత్తం అటాచ్ చేస్తున్నాను. ఈ వీడియో మొత్తం ఒక దానిలో చూపెట్టడం కుదరలేదండి, లెహంగా ఇంకో వీడియోలో చూపిస్తాను. ఇప్పుడు బార్డర్ని పై వైపు నుంచి అటాచ్ చేస్తున్నాను. అంతే అండి, రెండో చేయి కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు సైడ్ క్లాత్ని కట్ చేసి ఇక్కడ కుచ్చుకోకుండా ఈ ఎక్స్ట్రా క్లాత్ అనేది మలిచేసి కుట్టేస్తున్నాను. అంతే అండి, బుట్టా చేయి రెడీ అయిపోయింది. ఈ బుట్టా చేతులు ఎలా వచ్చాయో చూసి కామెంట్ బాక్స్లో తెలియచేయండి.